కొడంగల్ నియోజకవర్గానికి మాజీ మంత్రి ktr రానున్న సందర్భంగా ఆగ్రహం వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. నారాయణపేట జిల్లాలో ktr పై నిప్పులు చెరిగిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రంథాలయ చైర్మన్ వాళ్లకు విజయ్ కుమార్, కోస్గి మండల అధ్యక్షుడు రఘువర్ధన్ రెడ్డి, కోస్గి పట్టణ అధ్యక్షుడు తుడుం శ్రీనివాస్ మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గానికి ktr రానున్న సందర్భంగా కాంగ్రెస్ నాయకులు వ్యాఖ్యానించారు. ktr ఏ ముఖం పెట్టుకుని కొడంగల్ నియోజకవర్గానికి వస్తున్నారని ప్రశ్నించారు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కొడంగల్ నియోజకవర్గానికి ఏమి ఒరగబెట్టారని ప్రశ్నించారు. కొడంగల్ ని దత్తత పేరుతో నిండా ముంచింది సరిపోలేదా అన్నారు. గత 10 సంవత్సరాల్లో కొడంగల్ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని నమ్మి మోసపోయారు. మీ యొక్క మోసాన్ని గుర్తించి ప్రజలు గడిచిన ఎలక్షన్లలో ఇక్కడి ప్రాంత బిడ్డగా రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రిని చేశారు. ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చెందడం ktr కు ఇష్టం లేక ఇష్టం వచ్చినట్లు ఇక్కడ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు.
సమయం లోపల మీరు ఎందుకు వస్తా ఉన్నారు కొడంగల్ అని చెప్పి మీరు వచ్చి ఇక్కడ ఎలగబెట్టేది ఏందో అని మేము మాకు తెలియాలని చెప్పి మేము కోరుతా ఉంటాం. ఎందుకంటే మరి ఇక్కడ ఒక ఫార్మా అనే ఉంటా ఒకటి ఏర్పాటు చేస్తామన్నప్పుడు మరి మీరు ఫోన్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని రెచ్చగొట్టి, మరి వారి సురేష్ ఆయన ఒకటి రెచ్చగొట్టి ఇవాళ అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేస్తే ఫోన్ల ద్వారా మీ యొక్క సాక్ష్యాలు తీసుకొని మీ ఎమ్మెల్యే గారిని తీసుకుపోయి జైల్లో వేసినా కూడా మీకు ఇంకా రావడం లేదంటే అర్థం తెలియని విషయంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం 60-70 సంవత్సరాల వస్తుంది. గురునాథ్ రెడ్డి గారు కానీ నందారపు వెంకటయ్య గారు ఉన్నప్పటి సంతి కూడా ఈ యొక్క ప్రాంతం అనేది కూడా శాంతియుతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఈ ప్రాంతం కూడా వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉండేది. మరి ఇవాళ మీరు కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు రేవంత్ రెడ్డి గారు, మన పట్నం నరేందర్ రెడ్డి గారు, మరి కొత్తనే ఒకటి టర్మ్ మీరు వచ్చినారు. మరి వచ్చిన తర్వాత ఈ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసుకుంటూ ఇక్కడ చిచ్చు రేపడానికి, కొంతమందిని ఉసిగొల్పడానికి ప్రయత్నం చేస్తే మాత్రం అది తప్పకుండా మీకు అదే మీకు తిరగబడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరు మాకు అధికారం ఇచ్చి, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి మాకు ఒక సంవత్సరం నరనవుతుంది, ఇంకా సంవత్సరం నర కూడా కాలేదు. మరి వాళ్ళ రేషన్ కార్డుల గురించి కానివ్వండి, ఇండ్ల గురించి కానివ్వండి, అన్ని కూడా ప్రణాళిక ప్రకారం అన్ని ఒకటి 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 అభివృద్ధి చేసుకుంటా వస్తూ ఉంటే మరి ప్రజలందరినీ కూడా రెచ్చగొట్టడం, మళ్ళీ మీ యొక్క ఉనికి కోసం, మీ రాజకీయ స్వార్థం కోసం, మీ రాజకీయాల్లో తెరమరుగు అవ్వకుండా ఉండడం కోసం తప్పిస్తే ఈ యొక్క ప్రాంతానికి కానీ, ఈ యొక్క ప్రజలకు కానీ, ఈ గ్రామాలకు కానీ, ఈ నియోజకవర్గానికి మీరు ఎలాంటి మేలు జరగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు రావడమే అసలు హాస్యాస్పదమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇక్కడ వచ్చి ప్రజల్ని శాంతియుతంగా జీవనం గడుపుతున్నటువంటి ప్రజల్ని రెచ్చగొట్టి, ఎందుకంటే టీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, బీజేపీలో ఉన్నటువంటి కానీ, కాంగ్రెస్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ ప్రాంత నివాసులే. పొద్దున్న లేస్తే అందరు ముఖాలు చూసుకుంటూ ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా తెలుసు ఇవాళ రేవంత్ రెడ్డి వల్లనే కొన్ని నిధులు వస్తూ ఉన్నాయి, అభివృద్ధి జరుగుతున్న విషయము అందరి ప్రజలకు తెలుసు, అందరి కార్యకర్తలకు తెలుసు, అందరి సర్పంచ్లకు తెలుసు. కాబట్టి మీరు అన్ని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా వివిధ గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మాజీ సర్పంచ్లకు మరియు కౌన్సిలర్లకు అందరికీ స్వాగతం. మళ్ళీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ విజయనకు మరియు టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి అందరికీ పత్రికా సమావేశం చేసినందుకు స్వాగతం పలుకుతూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు ఏదైతే ktr గారు కోస్గి మండలానికి, కొడంగల్ కాన్స్టిట్యున్సీకి విచ్చేస్తున్నందుకు ఏ ముఖం పెట్టుకొని కోస్గి మండలానికి విచ్చేస్తున్నట్టని అడగడానికి కొడంగల్ కోస్గి ప్రజల తరఫున మేము ప్రశ్నించడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కొడంగల్ ప్రాంతాన్ని నేను దత్తత తీసుకుంటా, గత ఎలక్షన్లో నేను దత్తత తీసుకుంటా, మీరందరూ టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయాలంటని చెప్పి నమ్మక మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ఒక్కరోజు కూడా కొడంగల్ ప్రాంతాన్ని ముఖం కూడా చూపెట్టకుండా, ఒక నయా పైసా కూడా కొడంగల్ ప్రాంతానికి ఇవ్వకుండా ఈరోజు ఈ ప్రాంత బిడ్డలు మేము మోసపోయినా తెలుసుకొని ఈ ప్రాంత బిడ్డని రేవంత్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. చేసినందుకు ఈరోజు ktr గారు ఓర్వలేక ఏ విధంగా బురద జల్లాలంటని మొన్నటికి మొన్న లగచర్ల కానీ అక్కింపేట గ్రామాల్లో ఒక కుట్రపూరితమైన కోణంతో వారు రైతులు రెచ్చగొట్టి చేయడం జరిగింది. ఈరోజు రైతులు స్వచ్ఛందంగా వాళ్ళ భూములు ఇచ్చి వాళ్ళందరూ డబ్బులు తీసుకొని మొన్న కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారంటే అంత సంతోషంగా ఉన్నారు. మీలాంటి కొందరు నాయకులు రెచ్చగొట్టే మీ ఏదైతే మీ పార్టీకి తుత్తుగా ఉన్నారు కొందరు నాయకులు మీకు మాటలు నమ్మి మోసపోతున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాంత రైతులు, ఈ ప్రాంత టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మీరు కూడా ఆలోచించాలి. రేపు టీఆర్ఎస్ ktr గారు వస్తుర్రు, ఎందుకు వస్తుర్రో మీరు ఆలోచించాలి. ఈరోజు రోడ్ల అభివృద్ధి ఆపడానికి వస్తుండా, లేకపోతే ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ అయింది ఆపడానికి వస్తుండా, డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది కట్టి బిల్డింగ్ కట్టి కొత్త ప్రవేశ క్లాసులు పెట్టాలంటని ఉద్దేశం ముఖ్యమంత్రికి ఉంటే అవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఆపడానికి వస్తుండా? ఈరోజు కోస్గి మున్సిపాలిటీకి 350 కోట్లు శాంక్షన్ ఇచ్చి అన్ని పనులు జరుగుతున్నందుకు అవి ఓర్వలేక దాన్ని ఆపడానికి ktr వస్తుండా? ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ktr వస్తుండు? ఈరోజు బీటీ రోడ్లు కానీ ఆర్ఎంబీ రోడ్లు కానీ 2500 కోట్లు ఈరోజు కొడంగల్ ప్రాంతానికి వచ్చినాయి, ఓర్వలేక వస్తుండా? ఈరోజు చెక్ డ్యాంలో ఈరోజు రైతులకు ఏ పొలాల్లో వాళ్ళకు నీరు నిండాలంటని ఈరోజు చెక్ డ్యాంలో మన ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది, అవి ఆపడానికి ktr వస్తుండా? ఏ ముఖం పెట్టుకొని సిగ్గు శరం లేకుండా నువ్వు కోస్గి ప్రాంతానికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అంటే నీ ప్రతికా ముఖంగా అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు ఈరోజు కమిషన్లకు కకృతి పడి గత 5 ఏళ్ళు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులని, ఇక్కడున్న సామాన్య ప్రజల్ని పీడించి భూమిలో కన్నదంలో గొడవలు పెట్టి వాళ్ళందరూ విడగొట్టి ఈరోజు ఈ ప్రాంతాన్ని అచ్ఛిన్నం చేసినందుకు ఈరోజు నరేందర్ రెడ్డి, ఈరోజు ktr తీసుకొస్తున్నావా? నీకు సిగ్గు శరం లజ్జ ఉంటే మళ్ళోసారి కొడంగల్ కరుగు పెట్టరాదని ఈ పత్రికాముఖంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంత బిడ్డలు అందరు కలిసిమెలిసిగా అన్నదమ్ములుగా ఉండాలంటని, ఈ ప్రాంతాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేయాలంటని ముఖ్యమంత్రి గారు కళ్ళకంటున్నారు. ఆ కళలకు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళ చెమట ఓడ్చి కష్టపడుతున్నారు. పార్టీలకు అతీతంగా ఏ స్కీమ్ వచ్చినా ఇంతకుముందు ktr కానీ కేసీఆర్ కానీ వస్తుంటే టీఆర్ఎస్ నాయకులకు ఇండ్లు కానీ ఏమొస్తుంటే స్కీములు పెట్టి దళిత బంధు కానీ వాళ్ళ పార్టీ నాయకులకు ఇస్తుర్రు. ఈరోజు స్వచ్ఛందంగా గ్రామ సభలు పెట్టి ఎవరికి అర్హులు ఉన్నారో, ఎవరైతే నిజమైన లబ్ధిదారులలో వాళ్ళకి ఈరోజు ఇండ్లు కానీ, ఈరోజు రైతు భరోసా కానీ ఏదున్నా కూడా మేము స్వచ్ఛందంగా ఆ లబ్ధిదారులకు చెందే విధంగా గ్రామ సభలు రచ్చకట్ట ముందల గ్రామ సభలు పెట్టి మేము పథకాలు ఇస్తున్నాం. మీలాగా నాలుగు గోడల మధ్యలో కూర్చొని పథకాలు రూపొందిస్తలే. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు ఎలాంటి గ్రామాలకు గ్రామాల్లో రూపొందించి అధికారు ప్రజలకు వద్దకు అధికారులు పంపించి ఈరోజు కలెక్టర్ కానీ, కలెక్టర్ ఒక ఊరికి చూడని రోజులో ఈరోజు కలెక్టర్ గారు ప్రతి ఊరికి ప్రతి గ్రామానికి విచ్చేసి ఈరోజు గ్రామాలని అభివృద్ధి చేస్తున్నందుకు మీరు ఓరోలేకి వస్తురా. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి టీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా మొన్న పార్లమెంట్లో ఎన్నికలు గుండు సున్నా వచ్చింది, ఇప్పుడు కూడా మా గుండు సున్నా వస్తాను భయంతో ఈరోజు డ్రామా రావు, డ్రామా లేనికే కోజికి వస్తున్నాడు. ప్రజల్లారా, టీఆర్ఎస్ నాయకులారా మీరు గ్రహించాలి. ఎందుకంటే మీరు కూడా మా సహచర నాయకులే, మా ఊరు నాయకులే, మా గ్రామ నాయకులే, మీరందరూ మా ప్రాంతవాసులే. ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మనమందరం పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి గారు బలోపేతం చేద్దాం. ktr నరేంద్ర రెడ్డి మాయ మాటలకు మీరు మోసపోయి మీరు ఏవో విధంగా చేసి ఈ ప్రాంతానికి మనం అభివృద్ధి అడ్డుకొని చరిత్రలో ద్రోహులుగా వెళ్ళిపోవాలా, చరిత్రని సృష్టించే అరే పలానా నాయకులుండి అందరు కలిసిమెలిసిగా అభివృద్ధి చేసుకున్నారంటని ఆ విధంగా ఉండాలంటని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.